ఇందుకూరుపేట మండలంలో బీజేపీ నాయకులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి ప్రజా సమస్యలపై ఒక వేదికను ఏర్పాటు చేసి ప్రజల సమస్యలపై ప్రతి సోమవారం ప్రజల వద్ద నుండి అర్జీలను స్వీకరించి సమస్యలపై పోరాటం చేస్తానని అన్నారు. అలాగే ఇందుకూరుపేట మండలంలోని బీజేపీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి మండలంలోని పలు సమస్యలపై చర్చించారు. ఇందులో ముఖ్యంగా రాముడిపాలెం, కుడితిపాలెం, గంగపట్నం, మైపాడు సముద్ర తీర ప్రాంతాలలో మంచినీటి సమస్య అధికంగా ఉందని, గతంలో మంచినీటి సమస్య కొరకు వాటర్ పైప్ లైన్ ఏర్పాటు చేసి ఉంటే సొంత అవసరాలకు ఆ పైప్ లైన్లో వచ్చే మంచినీటిని రొయ్యల గుంటలకు వాడుకుంటున్నారని అన్నారు. వెంటనే ఈ మంచినీటి సమస్యను అధికారులు, నాయకులు కలిసి పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట మండల ఉపాధ్యక్షులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మన ఇందుకూరుపేట మండల బీజేపీ నాయకులకు మరియు పత్రికా విలేకరులకు నమస్కారములు. మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధానమంత్రి మోడీ గారు అన్ని విధాల మన ఆంధ్రాని అభివృద్ధి చేయడంలో ఎంతో ఇదిగా ఉన్నారు. ఈ మధ్య రాష్ట్రానికి కూడా అన్ని విధాల అమరావతి డెవలపింగ్ కానీ అన్ని విధాల అందరూ కలిసికట్టుగా చేస్తున్నారు. అదేవిధంగా మన ఇందుకూరుపేట మండలంలో ప్రధానంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా నీటి సమస్య మనకి కుడితిపాలెం, రాముడిపాలెం, పల్లిపాలెం మరియు గంగపట్నం, మైపాడు, కృష్ణాపురం, కొరటూరు, కొలిమిట్టపాలెం ఇలా అన్ని విధాలుగా నీటి సమస్య ఎక్కువగా ఉంది సముద్ర తీర ప్రాంతాలకి. అందులో భాగంగా మనకి రాముడిపాలెం, కుడితిపాలెంకి ముదుర్తిపాలెం నుంచి పైప్ లైన్ ద్వారా నీరు అందిస్తున్నారు. ఈ మధ్య దాని మీద కూడా చాలా వార్తలు వచ్చాయి, అక్కడి నుంచి కొద్దిగా ఇబ్బందిగా ఉందని. దాని మీద ఎమ్మెల్యే గారు తర్వాత వచ్చి అధికారులు అందరూ స్పందించారు. దాన్ని ఇంకొక ఇదిగా మామూలుగా బాగా మనకి ఆ ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా వాళ్ళకి నీటి సమస్య లేకుండా తీరుస్తారని అనుకుంటున్నాను. ఆ విషయాన్ని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి మళ్ళీ బీజేపీ తరఫున మేమందరం తీసుకుని వెళ్తాము. అదేవిధంగా మనకి పోయినసారి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎక్కువ మనకి ఇళ్ల స్థలాలు కొన్ని గ్రామాల్లో ఇచ్చారు, కానీ అందరికి కూడా ఇవ్వలేకపోయారు, అందరికి ఇవ్వలేదు వాళ్ళు. తర్వాత గంగపట్నం, కుడితిపాలెం, నర్సాపురం అనే ఆ గ్రామాల్లో అసలు ఇవ్వలేదు. వాళ్ళందరూ మాకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి కోరుతున్నారు. ఆ విషయాన్ని కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోబోయేసి వాళ్ళకి అన్ని విధాలా మనం సహకరించి వాళ్ళకి ఇప్పించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. నమస్తే.
స్థాపించబడిన మొదటి సంవత్సరం నుండి ఎస్ఎస్సి ఫలితాలలో విజయ పరంపర కొనసాగిస్తూ, విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ, వారి లక్ష్యాలైన సివిల్ సర్వీసెస్, మెడిసిన్, ఇంజనీరింగ్ రంగాలలో అడుగులు వేయించే సంస్థ మన శ్రీ సాయిరాం విద్యా సంస్థ. Play class to 10th class, AC class rooms for pre primary, NEET, IIT foundation classes. Admissions are progress. Correspondent GP Jagadeeswar Babu, MSc, MEd, MA. Shri Sairam Vidya Samstha, NV gardens, Ashok Nagar.